20 ఏళ్లుగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఘనాపూర్ గ్రామంలో RMP వైద్య సేవలు అందించిన స్వర్గం సత్యం గత వారం రోజుల క్రితం మృతి చెందాడు. RMP డాక్టర్ సత్యం మృతికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఘనాపూర్ గ్రామస్తులు అందరూ తలా కొంత ఆర్థిక సహాయంగా 1,00,000 రూపాయలను మృతుడు సత్యం పెద్ద కూతురు పేరిట బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ పత్రాన్ని వారి కుటుంబానికి అందజేశారు. ఆర్థిక సహాయంలో భాగంగా అంతకుముందు దహన సంస్కారాల నిమిత్తం 20,000 రూపాయలు వారి కుటుంబానికి అందజేసినట్లు నాయకులు విజయరెడ్డి, రఘుపతి తెలిపారు. రాబో రోజుల్లో సైతం వారి కుటుంబానికి గ్రామస్తులందరం ఆపదలో అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రంగు మహేష్ గౌడ్, శేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, బోడ భాస్కర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, అనిల్ రెడ్డి, గణపురం శ్రీను, కోడూరు శ్రీనివాస్ పాల్గొన్నారు.
గత గణపురం గ్రామంకు గత 20 సంవత్సరాల క్రితము RMP డాక్టర్ సత్యం గారు గణపురం గ్రామానికి వచ్చి, అంతకుముందు గ్రామంలో ఎలాంటి డాక్టర్ లేకుంటే ఆగ్నూర్ గ్రామం నుంచి మా గణపూర్ గ్రామానికి వచ్చి 20 సంవత్సరాల నుంచి గ్రామానికి సేవలు అందించుకుంటూ 10 రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. వారి కుటుంబానికి గణపురం గ్రామ ప్రజలు తలా ఇంత సాయంతో చేసి 1,00,000 రూపాయలు వాళ్ళ అమ్మాయికి, వాళ్ళ కూతుర్లకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఒక దాన సంస్కారాలకు కూడా ఒక 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మా గణపూర్ గ్రామ ప్రజలకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా మేము గణపురం గ్రామ ప్రజలందరూ తలా తోచినంతగా చందాలుగా చేసి వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి అండగా ఉంటూ వారి పిల్లలను కూడా వాళ్ళ భార్యను కూడా ఎలాంటి ఇబ్బందులు కలిగినప్పుడు మేము కూడా ఆదుకుంటామని అది చేస్తున్నాం.